యేసు తన చెంతకు చేరిన వారిని ఐశ్వర్యవంతులుగా మార్చగలడు. తన చెంతకు చేరిన వారిని ఐశ్వర్యవంతులుగా మార్చగలడు శ్రీమంతుడు యేసు. నిత్యము జీవించువాడు శ్రీమంతుడు యేసు. యేసు తన చెంతకు చేరిన వారిని ఐశ్వర్యవంతులుగా మార్చగలడు. తన చెంతకు చేరిన వారిని ఐశ్వర్యవంతులుగా మార్చగలడు శ్రీమంతుడు యేసు. నిత్యము జీవించువాడు శ్రీమంతుడు యేసు. యేసు తన చెంతకు చేరిన.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు నాయనా. దేవా, నువ్వు గొప్ప దేవుడు నాయనా, మంచి దేవుడు నాయనా. అదిగా తండ్రి, ఇదిగో మమ్మల్ని అందరినీ నాయన నువ్వు జ్ఞాపకం చేసుకుని ఈ దినాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఈ దినాన్ని ఎంతో మంది లేరు నాయనా. అయా ఇదిగో తండ్రి నాయనా, నీ మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ప్రతిరోజు ఈ స్థలంలో అయా ఇదిగో నాయనా తండ్రి ప్రభా, నీ బిడ్డలకు ఆహారం పెడుతున్నందుకు నీకు వందనాలు. అయా ఇదిగో ఎంతో మంది ఆహారం లేని వారు ఉన్నారు ప్రభా. అయ్యా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో ప్రతిరోజు ఇక్కడ ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. వారి బిడ్డలను, కుమార్తెలను, కుమారులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనానికి స్తోత్రాలు. మీరే సహాయం దయచేయమని, కృప చూపించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తిననమ్మా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియోను వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖున మరి ఐదుగురితో మేము ప్రారంభించాము ప్రతిరోజు వృద్ధులకు టిఫిన్ సదుపాయమని ఆసరా సేవా సంస్థ అని. మరి దేవుడు మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు నడిపిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది తృప్తిపరచబడుతూ ఉన్నారు. అలాగే మరి ఈరోజు మరి పదిహేడు మంది మరి టిఫిన్ సెక్షన్కి రావడం జరిగింది. మరి మేము పది మందికే పెట్టాలనుకున్నాం, కానీ దేవుడు ఇంకా ఎక్కువ మందికి పెట్టే కృపనిచ్చాడు. అలాగే మరి మంచినీళ్ళ విషయంలో కూడా మరి ఇప్పుడు వస్తున్నటువంటి నీళ్లు మరి బాగాలేనందున మరి మినరల్ వాటర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే టిఫిన్ కూడా చక్కగా మరి ఇంట్లో తయారు చేసి మంచి ఏ విధమైనటువంటి నిలవున్నది కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు మరి వేడివేడిగా వేసి తీసుకుని రావడం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్తూ ఉంటారు కాబట్టి మరి మంచి టిఫిను మేము వృద్ధులకు పెడుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి అనేక మంది వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారందరి కొరకు నేను ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం కొరకు మీరు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా అనేక మంది తృప్తిపరచబడాలి. అలాగే మేము మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా భోజనం పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాము. దేవుడే దీన్ని జరిగించులాగున మీ యొక్క అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. Thank you, thank you.